హలో అందరికీ, ఇంట్లో ఏ నూనెతో దీపాన్ని వెలిగిస్తే మంచిది, దీపం పెట్టేటప్పుడు ఎలాంటి తప్పులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో సంతోషం, శాంతి, ప్రశాంతత పెరగాలంటే నూనెతో దీపం వెలిగించండి. ఏ సమయంలో దీపం పెడితే మంచిదో తెలుసుకోండి. ఉదయం 4:30 నుంచి 6 గంటల మధ్య ఇంట్లో దీపం వెలిగించడం మంచిది. అదేవిధంగా సాయంత్రం 4:30 నుంచి 6 గంటల మధ్య ప్రదోష సమయంలో వెలిగించడం కూడా మంచి ఫలితాలను ఇస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ క్రమంలో ఏ నూనెతో దీపం వెలిగిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే ఆరోగ్యం పెరుగుతుంది. ఆముదం నూనెతో దీపం వెలిగించడం వల్ల గౌరవం పెరుగుతుంది. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మాట, ముఖం, చేతులలో ఆకర్షణ పెరుగుతుంది. మనస్సులోని గందరగోళాలు, సమస్యలు తొలగిపోతాయి. నెయ్యితో దీపం వెలిగిస్తే సంపదలు వస్తాయి. భక్తులు ఆలయంలో ఇప్ప నూనె పోసి దీపాలు వెలిగించి శివుణ్ణి పూజిస్తే అప్పులు తొలగిపోతాయి. ఇప్ప నూనెను దేవాలయాలలో మాత్రమే వాడాలి. ఇంట్లో దీపాలు వెలిగించడానికి ఈ నూనె ఉపయోగించకూడదు. వేప నూనెతో దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. దీపం వెలిగించినప్పటి నుంచి చల్లబడే వరకు నూనె అందులోనే ఉండాలి. సాధారణంగా దీపం వెలిగిస్తే నూనె పూర్తిగా అయిపోయి దీపం దానంతట అదే ఆరిపోయే వరకు ఉంచాలి. దీపం దానంతట అదే మండి కింద పడితే హానికరమని శాస్త్రం చెప్తుంది. కాబట్టి దీపం వెలిగించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.